అవును, ఇదే సరైన సమయం.
అమ్మా!
ఇంతటి బలమా? అది ఒక సామాన్య గజానికి. ఓహో, ఇది నువ్వనమాట సోదరా గణేశ. నీ తెలివి అమోఘం.
సోదరా.
గణేశ, ఇక్కడున్నావా?
అవునన్నయ్య, నాకు ముందే అనుమానం వచ్చింది తమరా సుబోధుణ్ణి గుర్తించలేరేమో అని. అందుకేగా మీరిక్కడే నించున్నారు. నేనే స్వయంగా వచ్చాను ఇక్కడికి. మీకు సాయం చేయడం నా బాధ్యత.
గణేశ, అక్కడ కైలాసంలో పెద్ద పెద్ద కబుర్లన్నీ చెప్పావుగా. అన్నయ్య ఆకలేస్తుందంటూ వెళ్ళావు కాదు నువ్వు. కానీ నీకు మనసైతే ఉండబట్టలేదు కదా.
ఏం చేయమంటారు చెప్పండి? అత్యంత సున్నితమైన ఉదార హృదయాన్ని కదా. తమరి కష్టాన్ని సులభంగా మార్చడం కోసం వచ్చాను. సరే, మీరింక జాగ్రత్తగా ఏం జరుగుతుందో చూడండి.
ఎందుకు అంత ఘనకార్యం ఏం చేస్తానిప్పుడు నేను?
తగిన సమయం ఆసన్నమైనప్పుడు మీకే అర్థమవుతుందన్నయ్య.
అసలు ఇంత శక్తి నీకెలా వచ్చింది? ఓహో, అమ్మ చేతి ఉండ్రాళ్ళు బాగా లాగిస్తూ ఉంటావు కదా, అంతేనా? నేను నీకు అగ్రజుణ్ణి గణేశ.
ఓహో అన్నయ్య, మీరు మీ శక్తిని ప్రదర్శిస్తున్నప్పుడు నేను నా శక్తిని ప్రదర్శించకపోతే ఎలా? ఇప్పుడు చూడండి.
పుత్ర Subodh, నీకేం కాలేదు కదా నాన్నా?
అమ్మా, అంత పెద్ద ఏనుగును అదుపు చేశారంటే
గణేష, ఈ ఆటని ఇక్కడితో ఆపేద్దామా మనం?
సరే అన్నయ్య.
ఎవరు నువ్వు?
అన్నయ్యని ఎదుర్కొనేసరికి తిన్నదంతా అరిగిపోయింది. వెంటనే కైలాసానికి వెళ్ళి వెంటనే ఉండ్రాళ్ళు కుడుములు ఆరగించాలి.
నేను అడుగుతున్నాను, ఎవరు నువ్వు?
ప్రశ్నంటే ఇది కాదు. అసలు ప్రశ్న నేను మిమ్మల్ని అడగబోతున్నాను. అసలు ఈ బాలుడు ఎవరు? అతనిలో ఇంతటి దురహంకారం, అంతటి ద్వేషభావనలు ఎందుకున్నాయి? తనని ఎంత పొగరుగా ఎవరు తయారు చేశారో చెప్పండి.
మహర్షి, నేను అసుర మహారాణి డాకినీని. ఇంకా ఈ బాబు అసుర మహారాజు జ్ఞానారి పుత్రుడు.
నా ప్రశ్నకు సమాధానం ఇది కాదు. అసుర మహారాణి డాకినీదేవి, తమరు తమ పదవిని, సమాజంలో తమరి స్థానాన్ని చెప్పారు. డాకినీదేవి, నా ప్రశ్న ఏంటంటే, బాలుడు ఎలాంటి గుణాలను పెంచుకున్నాడు అని, తన వ్యక్తిత్వం ఏ మార్గంలో పయనిస్తుంది అని.
నన్ను ఈ అసుర మహారాజు సుబోధుడి వ్యక్తిత్వాన్ని ప్రశ్నించేంత మొనగాడివా? ఇంత అహంకారమా నీకు?
ఇద్దరి పెద్దవాళ్లు దేని గురించైనా చర్చించుకుంటున్న సమయంలో నీలాంటి బాలురు మధ్యలో అధిక ప్రసంగం చేసేంత గర్వంతో ప్రవర్తించకూడదు. అర్థమైందా బాలక?
ఆశ్చర్యం! మొదటిసారిగా ఒక వ్యక్తి తన మాటలతో మా అహంకారి పుత్రుణ్ణి నోరు తెరవకుండా చేశారు. ఎవరే మహాత్ముడు? మహాత్మా, మా పుత్రుడు సుబోధుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు గర్వాంధకారి అయి తలదూర్చినందుకు క్షమించండి. తను ప్రాణాపాయంలో ఉన్నప్పుడు తమరు రక్షించారు. అందుకుగాను తమరికి నేనెప్పుడూ రుణపడి ఉంటాను. ఇకనైనా తమరు తమ గురించి తెలియజేయండి మహర్షి. దయచేసి చెప్పండి, ఎవరు మీరు?
నేను ఋషి స్కందడుని తల్లి. నేను నా తపస్సును పూర్తి చేసుకుని ఇక్కడొక గురుకులం కోసం ప్రదేశాన్ని అన్వేషిస్తున్నాను.
మహర్షి, అలాగైతే తమరి అన్వేషణ ఫలించినట్టే. తమరు తమ గురుకులాన్ని ఇక్కడే ప్రారంభం చేయవచ్చు. గురుకులం ఆరంభిస్తే మా పుత్రుడు సుబోధుడికి తమరి దగ్గర విద్యాభ్యాసం చేసే అదృష్టం కలుగుతుంది.
మాత, ముందే నాకు ఇద్దరు గురువులున్నారు కదా, ఇప్పుడు నాకు కొత్త గురువు అవసరం ఏముంది? అయినా ఈయన దగ్గరేముంది నాకు తెలియని మహా గొప్ప విద్యలు? నాకన్ని విద్యలు వచ్చుగా.
చూడు బాలక సుబోధ, ఒకవేళ నువ్వు మీ గురువులు చెప్పిన పాఠాన్ని అర్థం చేసుకున్నావంటే నీకు ఒక విషయం తెలిసే ఉంటుంది. ఏ శిష్యుడు కూడా తన గురువును నియమించుకోవడం అసాధ్యం. శిష్యుడు అదృష్టం మేరకే తనకి తగిన విద్యను బోధించే ఒక గురువు శిష్యుడిగా స్వీకరిస్తాడు. మహారాణి, తమరి పుత్రుడికి నా దగ్గర విద్యాభ్యాసం చేయడానికి తగిన అర్హత లేదు. అలాగే ఈ ప్రదేశం కూడా నా గురుకులానికి తగిన స్థలం కాదు. అందువల్ల నేను తమ నుండి సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు దేవాసురుల భవిష్యత్తు మీపైనే ఆధారపడిందన్నయ్య. నాకు తెలుసు తమరీసారి యుద్ధం చేయకుండానే విజయం సాధిస్తారు.
పుత్రా, నేను నీకు తల్లిని. నీ భవిష్యత్తుని సర్వోన్నతంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను. నీకోసం కాకపోయినా నీ కన్నతల్లి కోసమైనా నీ అహంకారాన్ని వదులుకోవాలి. సగౌరవంగా స్కందుడిని ఆగమని వేడుకో.
నాకంత అవసరం లేదు, కానీ మాత నాకు నివేదించుకుంటున్నారు, అందుకైనా ఆపుతాను నేను. మహర్షి, నా తప్పును మన్నించండి. దయచేసి నన్ను తమరి శిష్యుడిగా స్వీకరించండి గురుదేవా.
జ్ఞానారి, ఇక్కడికెందుకొచ్చావు?
బ్రహ్మదేవా, ఈరోజు ప్రశ్న మీరు కాదు, నేనడుగుతాను. మర్యాదగా చెప్పండి, ఏమైపోయాడా గణపతి? ఎక్కడ దాక్కున్నాడు?
ఇది మరీ బాగుంది జ్ఞానారి. నువ్వు గణేషుని వెతకటం అనేది నువ్వు చేస్తున్న మంచి పని. గణపతిని వెతకటం అంటే ఈశ్వరుని వెతకడం లాంటిదే. ఇలా దైవాన్వేషణ చేయటం ప్రతి ప్రాణికి జీవిత లక్ష్యం కావాలి జ్ఞానారి.
సలహాలు కాదు నాకు, సమాధానం కావాలి. నేనే దైవాన్ని అన్వేషించడానికి రాలేదు, గణేశుడు కావాలి నాకు. చెప్పండి, ఎక్కడ దాక్కున్నాడు తను?
దయచేయండి, దయచేయండి మహర్షి. గురుకులానికి మీకిదే స్వాగతం. స్కంద మహర్షి, ఇక నుంచి తమరు ఈ గురుకులంలోనే ఉండవచ్చు.
డాకినీదేవి, నాకు అడవిలోనే ఈ విషయం తెలిసింది. తనకి ఇంతకు ముందే ఇద్దరు గురువులు ఉన్నారు అని.
ఆ గురువులిద్దరి బోధన పూర్తయిపోయింది గురుదేవా. ఈ పాటికి వాళ్ళు మూటాముళ్ళ సర్దుకొని స్వస్థలానికి బయలుదేరుంటారు.
మహారాణి ఢకిని,
ప్రణామాలు ఋషులారా.
ప్రణామాలు.
ప్రణామాలు.
హరిత మహర్షి, అద్వైత మహర్షి, వీరు స్కంద మహర్షి. వారు మన సుబోధుడికి శిక్షణనివ్వటానికి నా విన్నపాన్ని అంగీకరించారు.
ఋషులారా, మీరిద్దరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరిద్దరూ ఇక్కడే ఉంటూ సుబోధుడికి విద్య నేర్పించడంలో చేదోడు వాదోడుగా ఉండవచ్చు.
ఋషి స్కంద మహర్షి, యువరాజు సుబోధుడు ఎంతో తెలివి వివేకం కలిగిన బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుణ్ణి కాబట్టే ఒకేసారి ఇద్దరు గురువులను సాగనంపగలుగుతున్నాను నేను.
బహుశా మేమే తనకి శిక్షణ ఇవ్వడంలో విఫలమై ఉంటాం.
యువరాజు సుబోధుడికి శిక్షణ ఇచ్చేంతటి గురువు ఇంతవరకు ఈ భూమి మీద పుట్టనే లేదు. ఇప్పుడు ఈ పాత గురువుని తరిమేసినట్లే త్వరలోనే ఈ కొత్త గురువుని కూడా తరిమి కొడతాను. <laughs>
Subodh, హరిత మహర్షికి అద్వైత మహర్షికి పాదాభివందనాలు చేసి వారి నుండి ఆశీస్సులు తీసుకో.
నేను పాదాభివందనం చెయ్యాలా? అది వీళ్ళకా?
ప్రియా, నీకిక్కడెక్కడైనా మన గణపతి కనిపిస్తున్నాడా?
లేదు స్వామి, గణపతి ఎక్కడా కనిపించడం లేదు.
జ్ఞానారి, నీకు నీ ప్రశ్నకు సమాధానం లభించిందిగా. గణేశుడి బ్రహ్మలోకంలో ఎక్కడా లేడు.
చాలు, నేను మూర్ఖుడిలా కనిపిస్తున్నానా మీకు? ఆ గణేశుడి అంతం తరువాత తేలుస్తాను. ఎలాగో దేవతలందరినీ అంతం చేయక తప్పదు. ఆ పని మీతోనే ఆరంభిస్తున్నాను.
భలే భలే, దేవుళ్ళైనా భయభక్తులున్నాయి. నన్ను చూడగానే భయంతో మాయమైపోయారు. ఆ కైలాసంలో కూడా నా భయంతోనే పారిపోయి దాక్కున్నారంతా. ఈ బ్రహ్మలోకంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు సరస్వతి భయంతో నన్ను చూసి మాయమైపోయారు. ఎంత పిరికి వాళ్ళ దేవతలు, నన్ను చూసి భయపడి మాయమైపోయారు.
వీరు నీకు గురుదేవులు, విద్యాదానం చేసిన పుణ్యాత్ములు. ఇక నుండి నువ్విప్పుడు కొత్త గురువుతో కలిసి కొత్త దారిలో పనిచేయబోతున్నావు. అందువల్ల నీకు విద్య నేర్పించే గురుదేవుల ఆశీస్సులు అందుకోవటం నీ భవిష్యత్తుకు చాలా మంచిది.
కొత్త గురువంటే ఏమో అనుకున్నాను. మీరు నన్ను, అసుర రాజకుమారుడు సుబోధుడిని వీరి పాదాలని స్పృశించమంటున్నారా? అది జరిగే పని కాదు.
పుత్రా, నువ్వు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటం నీకే మంచిది.
బహుశా నా ప్రవర్తన వల్ల అమ్మకి నా మీద కోపం వచ్చినట్లుంది. అయినా ఈ సామాన్య ఉపాధ్యాయుల పాదాలని ఈ అసుర మహాసామ్రాజ్య రాజకుమారుడిని ఎలా స్పృశించమంటారు?
పుత్ర గణేష, నువ్విచ్చిన సలహా మేరకు మేము బ్రహ్మలోకంలో అదృశ్యమై ఇక్కడికి వచ్చాము.
పుత్ర గణేష, బ్రహ్మలోకాన్ని వదిలిపెట్టి ఎంతకాలం ఇక్కడ ఉండగలం? ఆ జ్ఞానారి నీ కోసం వెతుకుతున్నాడు.
పెద్దత్తగారు, నేను తలుచుకుంటే నేను జ్ఞానవైరి అయిన జ్ఞానారిని వధించగలను. కానీ దానివల్ల లాభమేముంటుంది? ఇప్పుడు తనని అంతం చేస్తే జ్ఞానారి పుత్రుడు సుబోధుడు మనపై ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధమవుతాడు, దాడి చేయటానికి వస్తాడు. ఈ పరస్పర ద్వేషాలు, శత్రుత్వం, రక్తపాతం మొదలైనవన్నీ ఎల్లకాలము నిరంతరంగా కొనసాగుతూనే ఉంటాయి. ద్వేషంతో ద్వేషాన్ని అంతం చేయలేము. ద్వేషాన్ని ప్రేమతోనే జయించగలము. స్నేహబంధం వల్ల సాధ్యమవుతుంది. ఈ ద్వేషాన్ని సగూలంగా నాశనం చేయాలనే మా పథకం అమలు జరుగుతుంది. నాకు నమ్మకం ఉంది, మా పథకాన్ని సఫలం చేయటానికి సాయశక్తులు కృషి చేస్తారు. ద్వేషమనే భావాన్ని మొగ్గులోనే తుంచివేస్తారు. ద్వేషానికి బదులుగా జ్ఞానారిపుత్రుడు సుబోధుడి హృదయంలో ప్రేమ, భక్తి అనే భావాలను నింపుతారు.
ఆయురారోగ్య వృద్ధిరస్తు.
ఎన్నడూ లేని సంతృప్తి కలుగుతోంది నాకు. గురువుల ఆశీస్సులు నా హృదయానికి శాంతి చేకూర్చాయి.
శక్తులను ఎప్పుడూ అనాలోచితంగా ప్రయోగించకూడదు. వాటిని దుర్వినియోగం చేస్తే అవి హాని కలిగించవచ్చు.